హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ Parambikulam Parambikulam Tiger Reserve అండి. ఇది మరి తమిళనాడులోని ఆ, నుంచి మన కేరళలోకి వెళ్తే ఉంటుందన్నమాట. ఇది కోయంబత్తూరు నుంచి కూడా చాలా ఈజీగా రావచ్చు. మరి ఇంతకుముందు మన వీడియోస్ లో ఆ, మీరు చూసుంటే చెప్పాము, Pollachi అని ఒక స్టాప్ ఉంటుందన్నమాట కోయంబత్తూరు దగ్గరలో Pollachi. ఈ Pollachi నుంచి మనం వాల్పారై వెళ్ళొచ్చు, మరి ఈ యొక్క Parambikulam Tiger Reserve కూడా రావచ్చు అనమాట. Pollachi నుంచి కూడా ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి బస్సెస్ ఉంటాయండి. కాకపోతే నేను కార్లో వచ్చాను, కార్లో వచ్చాను నేను రావడం అయితే. వీళ్ళు ఇక్కడ అడిగాను, ఎంక్వైరీ చేశాను మొత్తం అంతా కూడా. ఇక్కడ రావడానికి మనకి బస్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ రకరకాల ప్యాకేజెస్ ఉన్నాయన్నమాట. అవి బుక్ చేసుకొని మనం ఈ TigerReserve లోకి రావచ్చు. ఇక్కడ ఆ, చాలా రకాల యానిమల్స్ అన్ని ఉన్నాయండి. లైక్ వైల్డ్ బీస్ట్స్ ఉన్నాయి, వైల్డ్ బోర్, జింకలు, తర్వాత Tigers, తర్వాత లెపోర్డ్స్, రకరకాల బర్డ్స్, నెమళ్ళు, ఆ, తర్వాత రకరకాల బర్డ్స్ ఇంకా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ TigerReserve లో మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. చాలా బాగుంది, చాలా నేచర్కి చాలా దగ్గరగా మనం ఉంటాం ఈ TigerReserve లో అయితే మాత్రం. ఇది ఒక శాంక్చురీ. మరి ఈ వీడియోలో చూసి మీరు ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అయితే చాలా ఎక్సైటింగ్ గా ఉంటుందండి, ఎక్కడ కూడా మీరు మరి మిస్ అవ్వకుండా కంటిన్యూగా చూడండి. మరి ఈ ప్లేస్ ని అయితే నా ఫ్రెండ్ మరి ఆ, మదురైలో ఉంటాడు, వాడు రిఫర్ చేశాడు అనమాట. వాడిని వీడియోలో చూపిద్దామంటే వాడు చూపించొద్దని చెప్పాడు నన్ను, అందుకని నేను వాడిని చూపించట్లేదు. యాక్చువల్ గా మనం అన్నమలై TigerReserve అని ఉంటుందండి. ఇది Pollachi నుంచి కూడా చాలా దగ్గర అనమాట, వెళ్ళొచ్చు. మనం ఆన్ the way వెళ్తున్నప్పుడే మనం అన్నమలై TigerReserve లోకి ఎంటర్ అవ్వగానే మరి మాకైతే ఇండియన్ గార్ అండి, ఆ, మరి ఈ యొక్క బీస్ట్ కనిపించింది. అది చాలా బలిష్టంగా ఉందన్నమాట. మేము చాలా దూరం నుంచి వీడియో చేస్తున్నాను, అందువల్ల కొద్దిగా చిన్నగా అనిపిస్తుంది, కానీ ఇది చాలా బలంగా చాలా బలిష్టంగా ఉందండి. నేను ఇంకోటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ వెస్టర్న్ ఘాట్స్ లో ఇండియన్ గార్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి. నేను ఈవెన్ వాల్పార వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా చూశాను, టీ ఎస్టేట్స్ లో ఎక్కువగా కనిపిస్తుంటుంది ఇది. సో ఇక్కడ ఏంటంటే పుల్లకి వాటికి ఇది మంచిగా ఫుడ్ కింద బాగా పనిచేస్తుందంట, చాలా మంది చెప్తూ ఉన్నారు. ఒక ఇండియన్ గార్న్ అయితే ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ తింటదంట అది పులి అయితే. సో మనం ఈ జంగిల్ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా టూరిస్ట్ ప్యాకేజెస్ అన్ని కూడా మనకు కనిపిస్తాయండి. ఆ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ ఉన్నాయన్నమాట ఇందులోని. సో ఇది యాక్చువల్గా ఏంటంటే మనం ఫస్ట్ తమిళనాడులో నుంచి కేరళలోకి ఎంటర్ అవుతాం. మనకి స్టార్టింగ్ లో అన్నమలై TigerReserve ఉంది కదండి, అది తమిళనాడులో పెట్టుకున్న పేరు అనమాట. అలాగే కేరళ వాళ్ళు Parambikulam Tiger Reserve అని చెప్పి పెట్టుకున్నారు పేరు. సో పరంబకులంలోనే చాలా బాగుంటదండి, ఎందుకంటే మీకు చాలా యానిమల్స్ కనిపిస్తాయి. మేము రిటర్న్ నైట్ జర్నీ చేస్తున్నప్పుడు కూడా మా చిన్న చీకటి పడిపోయింది, అప్పటికే యానిమల్స్ అన్ని బయటకు వస్తాయి అనమాట చాలా వరకు. సో మనం చాలా ఎంజాయ్ చేస్తామండి, చాలా బాగుంటది ఈ రిజర్వ్ అయితే మాత్రం. మాకు ఇక్కడ మేము starting లోని మరి ఒక గైడ్ తీసుకున్నాం.
Tiger difficult. Okay
Here, tiger behavior is very shy.
okay
Yeah, our body smell, our sound, hearing, That time escape from us.
They will escape, huh?
Mm.
Uh-huh.
I saw twenty-five years in here to
அண்ணே இங்க
So shy tigers here.
but uh, sighting is a few times only.
Mm-hmm. You're coming the video, no problem, no?
అతను అంటున్నారండి, Tigers మరి కనిపిస్తాయని అడిగాను. ఇక్కడ ఉన్న Tigers కి ఆ, చాలా సిగ్గు ఎక్కువ అంట. ఆ, అందుకని చెప్పి మనిషి సౌండ్ గానీ, మనిషి స్మెల్ గానీ, లేకపోతే ఏదైనా కార్ సౌండ్ గానీ ఏదైనా వినిపిస్తే వెంటనే వెళ్ళి దాగుండిపోతాయంట Tigers. అందువల్ల మనకి చూడడానికి చాలా ఛాన్స్ తక్కువ ఉంటదని చెప్పేసి అతను చెప్పాడు. చూడండి డీర్స్ ఎన్ని ఉన్నాయో. ఈ విధంగా మనకి డీర్స్ అయితే మనకి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయండి.
From Pollachi, morning what time? From Pollachi?
six fifteen.
six fifteen there from bus stand.
Uh, morning, morning.
Reaches here
Uh, eight thirty, nine o'clock, in between nine o'clock.
by nine.
That uh, then uh, dropping people, then come back.
Okay. Again return journey starts?
Again, uh, one ten o'clock sharp, ten o'clock in Kerala bus pass in Pollachi stand.
Pollachi ten o'clock. Night it will drop.
Uh, ten o'clock uh, drop.
Mm-hmm.
That bus uh, reach here one o'clock. Uh, uh, twelve.
one o'clock. Mm.
One is will be very difficult. Road is uh, uh, very damaged.
Okay, five sightseeing spots are there.
Yeah, yeah.
From there we can see the animals, huh?
Yeah, maybe uh, this way uh, almost animal sighting area, but yeah, yeah, eat it.
Possibility. So leopards love dogs. Eat. Eating.
Always favorite food for leopard.
Okay. Favorite food for leopards, huh? Oh, white head, huh?
ఇక్కడ చెట్టు పైన చూడండి, అది బ్లాక్ కలర్ లో మంకీ లాగా ఉంది కదండి, అది లంగూర్ అంట.
White head and black.
సో ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట ఈ ఫారెస్ట్ లో. ఇవి కూడా ఆ, కనిపిస్తాయండి, బాగానే కనిపిస్తాయి మనకి వెళ్ళేటప్పుడు.
Langur. Aurek langur.
ఆయన ఏమంటున్నారంటే అండి, మరి కోయంబత్తూర్ దగ్గరలో Pollachi అనే ఒక ప్లేస్ ఉంది. అది అక్కడి నుంచి బస్ స్టాప్ నుంచి మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్ కి, ఆరు పావుకి సిక్స్ ఫిఫ్టీన్ కి మనకి బస్సు ఉంటదండి ఈ లోపలికి రావడానికి కూడా. ఆ బస్ నుంచి ఆ బస్ పట్టుకొని కూడా మనం లోపలికి రావచ్చు. తర్వాత ఇక్కడ లోపల లెపర్డ్స్ కూడా ఎక్కువ ఉంటాయంట, బాగానే ఫ్రీక్వెంట్ కనిపిస్తాయంట.
అన్న ఇది మేల్ కదా?
సో అతను ఏమన్నాడంటే, నేను ఒక వన్ వీక్ లో టూ త్రీ టైమ్స్ చూస్తానండి లెపర్డ్స్ అని కూడా చెప్పాడు. సో అవి ఏంటంటే ఎక్కువ డాగ్స్ ని ఇష్టపడతాయండి, డాగ్ మీట్ బాగా తింటాయంట. చూడండి ఇక్కడ కూడా డీర్స్ ఉంటాయన్నమాట. చూడండి ఎక్కువ డీర్స్ ఈ ప్లాంటేషన్ లో, ఈ టేక్ ప్లాంటేషన్ లో ఎక్కువ ఉన్నాయండి డీర్స్, బాగా కనిపిస్తాయి. ఈ టేక్ వుడ్ అంతా కూడా ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు వేసిన చెట్లు అంటే ఇవన్నీ కూడా. సో అప్పుడు వేసిన ప్లాంటేషన్ అంటే ఇదంతా కూడా ఈ రిజర్వ్ లోని. చూడండి ఇవన్నీ డీర్స్ అలా కనిపిస్తాయండి. సో మనకి ఏంటంటే మన ముందే చాలా యానిమల్స్ కనిపిస్తుంటాయండి. కానీ నైట్ టైం అయితే ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటది, చాలా బాగుంటదండి. కొన్ని అయితే నేను వీడియో తీయలేకపోయాను నైట్ టైం కాబట్టి, ఆ కార్ మూవ్మెంట్ కొంచెం ఫాస్ట్ గా ఉంటుంది కాబట్టి నేను తీయలేకపోయాను. సో చాలా యానిమల్స్ అండి రోడ్ మీద అయితే వచ్చేసి. చూడండి నెమళ్ళు, ఇవన్నీ కూడా నెమళ్ళు అండి ఇవి. ఆ, చూడండి ఇవన్నీ ఆ నెమళ్ళు. ఇలాగా చాలా యానిమల్స్, బర్డ్స్, మనకి డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అన్ని బాగా కనిపిస్తాయండి, చాలా బాగా కనిపిస్తాయి. ఆ మనం చాలా ఎంజాయ్ చేస్తామండి ఈ రిజర్వ్ లో మాత్రం. ఇవన్నీ కూడా టేక్ ప్లాంటేషన్స్. చూడండి ఎలిఫెంట్, ఇది చాలా వీక్ గా ఉంది పాపం, దీనికి హెల్త్ ఏదో బాగాలేదు అని చెప్పేసి అతను అంటున్నాడు.
ముందుకు
యాక్చువల్ గా ఇది ఆ, పిల్లలు పుట్టే టైం అంట, అందుకని చెప్పి చాలా వరకు ఎలిఫెంట్స్ అయితే బయటికి కనిపించలేదు అని వేరే అతను చెప్పాడు, ఆ, రావట్లేదని చెప్పాడు. కానీ చాలా ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయండి ఈ ఫారెస్ట్ లోని. ఈ రిజర్వ్ లో చాలా ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. లక్కీగా ఏంటంటే మేము వెళ్తున్న కార్ పక్కన రోడ్డు పక్కనే వచ్చి ఇది తింటుంది. చాలా వీక్ గా ఉంది పాపం, దీనికి ఏదో అయ్యిందంట, అందుకనే ఏదో వీక్ వీక్ గా ఉంది సార్, ఏదో అయ్యింది అని అతను అన్నాడు అనమాట. ఈ విధంగా మనకి ఎలిఫెంట్స్ కూడా బాగా కనిపిస్తాయి. వేరే వాళ్ళకు కూడా త్రీ ఎలిఫెంట్స్ కనిపించాయని చెప్పారు.
So forty tigers are there, forty tigers, more female.
Mm, yes, sir. Forty. Female.
Cubs are also there.
Sir, uh, last year cubs, uh, one mother with two cubs, three, three cubs.
Mother, okay, one mother with three cubs also.
Mm. Yeah, yeah.
Okay, okay. So when cubs will be there, what tiger will stay here only, or it will also go out to Tamil Nadu
Yeah, so go, then come back.
with cubs only?
Yeah.
Okay, okay.
ఇదిగోండి ఇక్కడ కూడా లంగూర్స్ చూడండి, లంగూర్ మంకీస్ లాగా ఉన్నాయి కదా, ఇందాక black and white head, head మీద వైట్ ఫర్ ఉండి ఉన్నాయి కదండి.
And the tea top.
ఇవన్నీ ఒక చెట్టు మీద కనిపిస్తున్నాయి చూసారా. ఇది కెమెరా సరిగా క్యాప్చర్ చేయలేకపోతుంది, ఆకాశంలో లైటింగ్ ఎక్కువైపోయింది నాకు. So dot dot black black గా కనిపిస్తున్నాయి కదండి చెట్టు పైన, అవన్నీ కూడా లంగూర్స్ అన్నమాట. ఇవి చాలా కనిపిస్తాయండి, అలాగా ఫ్రీక్వెంట్ కనిపిస్తాయి.
And that is a male, sir.
తర్వాత అతను ఏమంటున్నాడంటే Tigers చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఫార్టీ ఫార్టీ టూ Tigers ఉన్నాయటండి ఈ రిజర్వ్ లోని. అవి ఏం చేస్తాయంటే ఈ కేరళ నుంచి తమిళనాడులోకి వెళ్ళి మళ్ళీ తమిళనాడు నుంచి మళ్ళీ కేరళలోకి ఇలా ట్రా ట్రావెల్ చేస్తుంటాయంటే ఎక్కువగాన ఎక్కువ ఫీమేల్స్ ఉన్నాయని చెప్పేసి అన్నాడు అనమాట. నేను అడిగాను,
Yeah, பண்ணக்கூடாதுங்க சார். அது வேற அனிமல் சாப்பிடுவது.
So antlers, huh? A N T L E R S, antlers.
ம் ம் ah
So every year uh, the horn will fall down.
Yeah, fall down.
Okay, but we, for which one? Uh,
Then we uh, remove, uh, grow up new one.
again, new one. Okay.
అదిగోండి మీరు చూసారు కదా ఇప్పుడు జింకల్లాగా పెద్ద కొమ్ములు వేసుకుని ఉంది కదండి, యాంట్లర్స్ అంటారంట.
And for which?
Cow fat, cow fat டோட்டலாக
అవి ఎవ్రీ ఇయర్ అట్లా కొమ్ములు రాలిపోతాయి అన్నమాట, మళ్ళీ కొత్తవి వస్తాయంటండి. బ్యాంబూ రాఫ్టింగ్ కి మరి సెపరేట్ టికెట్ తీసుకోవాలండి. లోపల వస్తే దీనికి ఒక కౌంటర్ ఉంది మళ్ళీ వేరేగాన. ఇక్కడ ఏంటంటే ఈ కౌంటర్ దగ్గరే డిఫరెంట్ ఫారెస్ట్ ప్రొడక్ట్స్ అండి, స్పైసెస్, తర్వాత సోప్స్, తర్వాత డిఫరెంట్ జాకెట్స్, అవి క్యాప్స్, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు లోపల ఇక్కడ అమ్ముతున్నారు అనమాట.
అది అది
చాలా బాగున్నాయి అవైతే, మంచిగా మరి మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, కానీ మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ అని చెప్పారు. హనీ కూడా అమ్ముతున్నారు, తేనె కూడా అమ్ముతున్నారు.
This is uh, twelve hundred. Huh?
ఇలా రకరకాల ఐటమ్స్ అయితే మనం ఈ లోపల చూస్తాం.
That is what twelve hundred.
చాలా బాగుందండి, వర్తే.
One thousand two hundred. This one?
నాకైతే చాలా బాగా అనిపించింది, కొనుక్కోవచ్చు అని అనిపించింది. నేను కూడా ఒక జాకెట్ కొనుక్కున్నానండి ఇక్కడైతే మాత్రం.
This is eleven hundred. This is thousand. Huh?
మరి ఈ విధంగా మనం చాలా ఎంజాయ్ చేస్తామండి పార్క్ లోపల. మరి లోపల చిన్న చిన్న ఊర్లు ఉన్నాయండి, వీళ్ళందరూ లోకల్స్ అన్నమాట ఉంటారు ఇక్కడ. సో అక్కడ చూడండి, ఎక్కడ చూసినా సరే నెమళ్ళు, జింకలు మనకి ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద కనిపిస్తాయండి, ఇవి ఫ్రీక్వెంట్ గా కనిపిస్తాయి. సో ఇప్పుడు మనం బ్యాంబూ రాఫ్టింగ్ దగ్గరకు వచ్చేసామండి. ఈ బ్యాంబూ రాఫ్టింగ్ అంటే ఏం లేదండి, ఎదురు బొంగులతోని వాళ్ళు బోట్ తయారు చేస్తారన్నమాట.
One photo.
ఇది చాలా బాగుంటది, అడ్వెంచరస్ గా ఉంటది. ఎందుకంటే మనం ఆ యొక్క రాఫ్ట్ మీద మనల్ని ఏం చేస్తారంటే అండి, మనల్ని తీసుకెళ్తారు లోపలికి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం కూడా. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నేను ఫస్ట్ టైం అండి బ్యాంబూ రాఫ్ట్ ఎక్కడము. సో ఈ బ్యాంబూస్ తో చేసిన బోట్ అన్నమాట ఇది. ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ అలాగా దీని మీద కూర్చోవచ్చు అని చెప్పారు. మరి ఈ యొక్క మౌంటైన్స్ చూసారండి, లోపలన్నీ కొండలు అన్ని బాగున్నాయి చూసారు, ఐలాండ్స్ లాగా మధ్య మధ్యలో వాటి మీద కూడా మనం ఉండొచ్చు అనమాట, స్టే చేయొచ్చు అంట. అవి కూడా బుక్ చేసుకోవచ్చు. లోపల తీసుకెళ్లి అక్కడ మనల్ని పెడతాడండి. అక్కడ పెట్టిన తర్వాత మనం అక్కడ స్పెండ్ చేయొచ్చు. బేస్డ్ ఆన్ ప్యాకేజ్ బట్టి డిసైడ్ చేసుకోవచ్చు మనం. మరి ఈ యొక్క రిజర్వాయర్ లో ఇలాంటి రిజర్వాయర్స్ దగ్గర దగ్గర ఇలా డ్యామ్స్ దగ్గర దగ్గర మూడైనా ఉన్నాయండి లోపల. ఈ వాటర్ మధ్యలోనే మధ్య మధ్యలో చిన్న చిన్న ఐలాండ్స్ ఉంటాయండి మధ్య మధ్యలోని. సో ఎటు చూసినా సరే మనకి ఏంటంటే ఇలాగ ఎదురు చెట్లు కనిపిస్తాయి. తర్వాత ఏంటంటే ఇలా ఫారెస్ట్ కనిపిస్తుంటది, ఒక పక్కన కొండలు కనిపిస్తుంటాయి, ఒక పక్కనేమో ఐలాండ్స్ లాగా ఆ వాటర్ మధ్యలో ఐలాండ్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా చాలా బాగుంటదండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. మనకు కావాల్సిన ఇలా బోట్ కూడా మనం నడపడానికి మనకి ఇస్తారు, సరదాగా నడుపుకోవడానికి ఇస్తారండి. ఈ విధంగా మనం చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట. చాలా బాగుంటది అసలు యాక్చువల్ గా ఈ యొక్క నాకు చాలా బాగా అనిపించిందండి. మనం నేచర్ కి చాలా దగ్గరలో ఉంటాం, ఎందుకంటే మనకు ఫోన్ సిగ్నల్ కూడా ఉండదు అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. సో కంప్లీట్ గా మనం సిటీ లైఫ్ తో డిటాచ్ అయిపోతాం అనమాట. సో నా ఫ్రెండ్ కూడా తన ఫ్యామిలీతో కంప్లీట్ గా వచ్చాడు. సో కంప్లీట్ ఫ్యామిలీతో వచ్చాడండి తను కూడా. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళందరూ కూడా. ఇలా మధ్య మధ్యలో మనకి ఇల్లు కనిపిస్తాయండి. ఇవేంటంటే లోకల్స్ అన్నమాట, వాళ్ళు ఇక్కడే ఉంటారు. సో వాళ్ళే మాక్సిమం ఈ శాంక్చురీలో కూడా పనిచేస్తూ ఉంటారండి. ఇప్పుడు అతను నాకు గైడ్ కింద వచ్చాడు కదా, అతను కూడా ఈ లోకల్ అనమాట. చూసారా జీపు వీళ్ళ యొక్క ఫారెస్ట్ రిజర్వ్ వాళ్ళది. తర్వాత ఇది చూసారండి, అడవి పంది అక్కడ వచ్చేసింది చూసారా. ఇలా అడవి పందులు కూడా మనకు కనిపిస్తాయి. తర్వాత సిటీ అని చిన్న టౌన్ అని చెప్పాం కదండి, ఇదే అనమాట. ఇక్కడ చూడండి, అది అడవి పంది, దాని వెనకాల నెమలి వెయిట్ చేస్తుంది. సో ఆ అడవి పంది వెళ్ళిపోతే నెమలి అక్కడికి రావడానికి చూస్తుంది అనమాట. సో కాసేపు అయ్యాక నెమలి స్లోగా వచ్చిందండి అక్కడికి కూడా. సో ఈ లోపల ఏంటంటే ఇది నెహ్రూ గారు ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ వన్ ఆ టైంలో ఇక్కడికి ఈ ఊరు కూడా వచ్చారటండి.
డ్యామ్ కదా మెయిన్ గా.
ఈ లోపల కూడా వచ్చారనమాట. దీనినే Parambikulam అంటారు, ఈ Parambikulam టౌన్ అంటారు. మరి ఇక్కడ ఆ చూస్తే చాలా డ్యామ్స్ ఉంటాయని చెప్పేసి అన్నాను కదండి. ఇగోండి, ఇది ఒక డ్యామ్ అనమాట. ఇలాంటి డ్యామ్స్ మొత్తం మూడైనా ఉంటాయని చెప్పాడు ఇతను. సో ఇదేంటంటే మొత్తం ల్యాండ్ అంతా కూడా కేరళలో ఉంటుంది, కానీ డ్యామ్స్ మాత్రం తమిళనాడు వాళ్ళ కంట్రోల్లో ఉంటాయంట అని చెప్తున్నాడు. ఎందుకంటే మొత్తం ఇవన్నీ కూడా వాటర్ అంతా కూడా మొత్తం తమిళనాడు వాళ్ళే, తమిళనాడు గవర్నమెంటే మొత్తం కంట్రోల్ చేస్తుంది అనమాట ఈ వాటర్ అంతటిని కూడా. సో ఇలాంటి డ్యామ్స్ చాలా ఉంటాయండి. ఇక్కడ చూడండి నెమలి అక్కడ కూడా ఉంది చూసారు, నెమలి ఉంది చూసారా. ఇలా మనకు ఫ్రీక్వెంట్ గా నెమళ్ళు అయితే బాగా కనిపిస్తాయండి. మేము అడిగాం పాములు అవి ఉంటాయా అని అడిగాము. అడిగితే నెమళ్ళు ఎక్కువ ఉండడం వల్ల పాములు ఎక్కువ ఉండవంటండి ఇక్కడ. పాములు చిన్న చిన్న పాములు లాంటివి ఏమైనా ఉంటే నెమళ్ళు వాటిని తినేస్తుంటాయంట. సో అందుకని చెప్పి పాములు కూడా చాలా తక్కువ అని చెప్పేసి అన్నాడు. ఆ కాకపోతే ఈ యొక్క ఫారెస్ట్ లో ఏంటంటే కింగ్ కోబ్రాస్ అవి కూడా ఈ యొక్క వెస్టర్న్ ఘాట్స్ లో ఎక్కువ కనిపిస్తుంటాయండి. సో కాకపోతే ఏంటంటే మరి చూడండి ఈ నెమళ్ళు ఎంత ఫ్రీగా తిరుగుతున్నాయో.
So good time to come here is February March.
March, February, March, April, that uh, three months.
February March good time. April also three months we can see animals.
Mm, uh, Yeah, animal.
సో ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వస్తే మనం యానిమల్స్ ని బాగా చూడొచ్చు అని ఆయన అంటున్నాడండి. సో మనం మళ్ళీ ఆ యొక్క రిజర్వాయర్ నుంచి, ఆ డ్యామ్ దగ్గర నుంచి మనం ఏంటంటే ఇక్కడికి వచ్చేసాం అనమాట. కాసేపు ఒక టీ తాగేసి మళ్ళీ రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసామండి. మళ్ళీ ఎగో చూడండి నెమళ్ళు ఇలా కనిపిస్తూనే ఉంటాయి మనకు. నెమళ్ళు అయితే నెమలకైతే అసలు కొదువు ఉండదు.
Okay.
అవి చూస్తే అడవి కోళ్ళు అండి, పారిపోతున్నాయి, మమ్మల్ని చూసి పారిపోతున్నాయి అడవి కోళ్ళు అవి. సో మన ఇందా Pollachi నుంచి బస్సు ఉంటుంది చెప్పాను కదా, సో లాస్ట్ బస్ అన్నమాట. ఈ బస్సు వస్తుందండి. ఇది మళ్ళీ Parambikulam వెళ్ళి రిటర్న్ వస్తుంది అనమాట.
Journey three to journey three to four hours.
So ఇతను మాతో పాటే ఉన్నాడు. ఆ, ఇతను ఆ బస్సు ఏంటంటే రిటర్న్ వెళ్ళిపోతుంది తర్వాత అని చెప్పేసి అంటున్నాడు అనమాట.
Sixty kilometers, three kilometer, three hours minimum. Okay okay. So night stay people will come.
మరి నైట్ స్టే చేయాలనుకున్న వాళ్ళు ఏంటంటే మధ్యాహ్నం వస్తారనమాట. చాలా మంది మధ్యాహ్నం వచ్చి నైట్ స్టే చేస్తారు. నెక్స్ట్ రోజు మార్నింగ్ టెన్ థర్టీ టైం కల్లా మళ్ళీ వెకేట్ చేస్తారు అని చెప్పేసి అంటున్నాడు అతను. సో ఇలా డిఫరెంట్ రిజర్వాయర్స్ ఉన్నాయి, డ్యామ్స్ ఉన్నాయి మధ్య మధ్యలో ఇలా కనిపిస్తూ ఉంటాయి. సో తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ డిఫరెంట్ ప్యాకేజెస్ అన్నాం కదా, కొన్ని టెంట్స్ ఉంటాయి, కొన్ని ఆ విధంగా బోట్స్, ఆ విధంగా హౌసెస్ ఉంటాయి, ఇలా రకరకాలండి. చాలా బాగుంటది అనమాట. ఈ టేక్ ప్లాంటేషన్ చూడండి, లోపల మళ్ళీ డీర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇలా డీర్స్ ఇవన్నీ ఎక్కువ కనిపిస్తాయండి. మరి రిటర్న్ జర్నీ మేము నైట్ రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసాం. వెళ్తుంటే నేను కొన్ని చాలా వరకు యానిమల్స్ అయితే నేను తీయలేకపోయాను. చాలా యానిమల్స్ మన కార్ వెళ్తుంటే కార్ మధ్యలో నుంచి ఆ రోడ్ మధ్యలో నుంచి క్రాస్ అవుతూ వెళ్తూ ఉన్నాయి అనమాట. అక్కడ చూడండి, అక్కడ ఏదో పెద్ద దుప్పు లాంటిది ఉందన్నమాట. ఆ చెట్టు పక్కన ఉంది బ్రౌన్ గాన, మీకు కనిపిస్తుంది లేదో నాకు తెలియదు కానీ అక్కడ చూడండి బ్రౌన్ గా కనిపిస్తుంది, చిన్న కదులుతుంది. ఆ ఈ విధంగా యానిమల్స్ చాలా కనిపిస్తాయండి. అది ఫస్ట్ మా కార్ పక్క నుంచి వెళ్ళిపోయింది. నేను వీడియో తీసే లోపు ఆ పక్కకి వెళ్ళిపోయింది అనమాట. చీకట్లో ఉంది, కార్ లైటింగ్ లో కనిపిస్తుంది చూసారా, బ్రౌన్ గాన చాలా హెవీ, చాలా పెద్ద యానిమల్ అండి, చాలా బ్యూటిఫుల్ యానిమల్. చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది. సో అంతటితోని మరి శాంక్చురీ చూడడం అయిపోయిందండి. అక్కడి నుంచి మనం వస్తున్నప్పుడు మరి అన్నమలై అనే ఒక ఊరికి వచ్చామండి. అక్కడ ఒక అతన్ని పెట్రోల్ బంక్ లో అడిగితే అతను ఒక హోటల్ రిఫర్ చేశాడు. సో అక్కడ ఫుడ్ తిందామని వెళ్ళాను. ఏంటి ప్లేట్ లో ఎంత ఫుడ్ ఉంది అనుకుంటున్నారా? ఇది ఒక నా ఒకరికి కాదండి, నా ఫ్రెండ్ ఆర్డర్ చేశాడు మొత్తం ఈ ఫుడ్ అంతా కూడా. వాడే మొత్తం ఈ టూర్ అంతా వాడే ప్లాన్ చేశాడు. చాలా బాగా చేశాడండి, చాలా బాగా ఆర్గనైజ్ చేశాడు. నాకైతే చాలా ఇంప్రెస్ అయిపోయాను యాక్చువల్ గా. ఈ యొక్క టూర్ అయితే చాలా, ఈ వీడియో ఇలా చేయగలిగానంటే వాడు సపోర్ట్ చేయగలిగాను నేను యాక్చువల్ గా. సో క్రెడిట్ అయితే తనకే ఇవ్వాలండి యాక్చువల్ గా ఈ వీడియోకి. సో తర్వాత చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, వాడు చాలా ఐటమ్స్ ఆర్డర్ చేశాడు.
దీని పేరేంటంట? ఎల్ల పరోటా. ఎలా ఆహా, ఎలా పరోటా.
ఈ యొక్క ఐటెం పేరు ఏంటంటే ఎలా పరోటా అన్నమాట. ఎలా పరోటా అంటే వీళ్ళు అరటాకులో ఇలా చేసుకొస్తారు.
ఇది ఎలా పరోటా చెప్పండి అందరికి రియల్గా.
సో ఇందులో ఏంటంటే వీళ్ళు పరాటా ఉంటది, చికెన్ ఉంటది, తర్వాత ఆమ్లెట్ ఉంటదండి, ఎగ్ కూడా ఉంటది. సో ఈ విధంగా మొత్తం అంతా పెట్టి అర అరటాకులో పెట్టేసి వాడు ఏంటంటే దాన్ని స్టీమ్ తో బాగా కుక్ చేస్తారంట.
చికెన్,
సో చాలా బాగుంది ఈ ఐటమ్ కూడా, డిఫరెంట్ గా అనిపించింది నాకైతే, చాలా టేస్టీగా అనిపించింది.
ఆమ్లెట్.
ఇలాగా మనం డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ కూడా ఈ హోటల్లో అయితే నేను టేస్ట్ చేయగలను. మరి ఇలానే ఇంకెన్నో మంచి వీడియోస్ మీ ముందుకు వస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.